నిన్న ఎమ్మెల్యే గారి తమ్ముడిని పట్టుకొని షాడో ఎమ్మెల్యే అని అనడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ డెవలప్ అవుతుంది, దాన్ని కానీయకుండా అనవసరంగా నిన్న ఏదో ఒక రెండు పెగ్గులు ఎక్కువ వేసుకున్నాడో ఏం వేసుకున్నాడో తెలియదు, కాబట్టి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. మీరు తాక్కుంటా కూర్చోండి, వాళ్ళు డెవలప్ చేసేది ఖచ్చితంగా చేసుకుంటూనే పోతారు. మా టీఆర్ఎస్ పార్టీ నుంచి వీళ్ళు యాలాల మండలం కంచుకోట యాక్చువల్గా టీఆర్ఎస్ పార్టీకి 8,000 10,000 ఇచ్చి లీడ్ ఇచ్చింది ఇంతకుముందు. ఇప్పుడు కనీసం లేదన్నా 1,800 లీడు కాంగ్రెస్కి పోయింది. అంటే ఎవరు చేసింది ఇది అంతా? ఈ మహానుభావులే. మనం ఇప్పుడు చెప్పాల్సింది మొత్తము డ్రింకింగ్ మాస్టర్లే చేసిన తాకట్లకు ఇది మొత్తము ఇట్లా అయింది. లేకుంటే టీఆర్ఎస్ పార్టీ లీడ్ ఇస్తుండే, వీళ్ళు చేసిన తాకట్లు. నేనేమంటున్నా, మీరు ఏమైనా ఉంటే ఫుల్ బాటిల్ పెట్టుకోండి, తాగకుండా కూర్చోండి. అక్కడ డెవలప్ అయ్యేది ఎలాగో అవుతుంది కదా, మనకి గిట్ట కనిపిస్తుంది కదా. నేనే 5 ఎకరాలు లీజుకి ఇచ్చిన అంటున్నా, నా దగ్గర నుంచే మోరం పోతుంది. మీకు కావాలంటే నేను చెప్తా, ఎమ్మెల్యే సార్ వాళ్ళకి చెప్తా, ఒక ఫుల్ బాటిల్ ఇప్పియండి సార్, రోజు ఒక బాటిల్, వాళ్ళు తాగకుండా కూర్చుంటారంటే అని చెప్తా. కానీ డెవలప్ని మాత్రం ఎవరు ఆపొద్దు, ఇది మంచి పద్ధతి కాదు. ఏదైతే మన టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగిందో నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే ఇటువంటి మాటలు మాట్లాడడం మానుకోవాలి. నిన్న ఏదైతే ఎమ్మెల్యే గారినే కాకుండా వాళ్ళ సోదరుని అనవసరంగా ఇది మొరం కానీ షాడో ఎమ్మెల్యే తమ్ముడు శ్రీనివాస్ రెడ్డి అంటే అనడం జరిగిందో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే ఇటువంటి పిచ్చి పిచ్చి లెక్కలు మాట మాట్లాడొద్దు. ఒక పార్టీలో ఉండి ఎవరైనా ఉండని, అది ఇల్లీగల్ కాదు కదా, లీగల్. యాక్చువల్గా 5 ఎకరాలు లీజు తీసుకొని అది నేషనల్ హైవే రోడ్డు పోతుంది మొరము. ఏదైనా ముసుక కొట్టుకుంటున్నారో అది ఇందిరమ్మ ఇల్లు నడుస్తుంది కాబట్టి కొట్టుకుంటూ ఉండొచ్చు. దాన్ని అనవసరంగా పట్టుకొని ఉస్కా మాఫియా, మొరం మాఫియా. ఇప్పుడు ఏదైనా మొరం అమ్ముతున్నట్టు ఏదైనా ఎవిడెన్స్ ఉంటే చూపించాలి, అంతేగాని అనవసరంగా మొరం బయట అమ్ముతున్నారు, ఏడ అమ్ముతున్నారు చూపించాలి అది. కాబట్టి నేను ఖచ్చితంగా మా పార్టీ వాళ్ళకే నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే మనకి ఇంతకుముందు అన్న మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి ఏమన్నాడంటే డెవలప్ పర్పస్ పర్ని ఆపొద్దు, ఎందుకంటే నేను ఒక కేసు వేసిన దానికి విత్డ్రా చేసుకో మిత్రులు అనడం జరిగింది. కాబట్టి ఇటువంటి పిచ్చి పిచ్చి ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు కదా, ఒకవేళ మొరం పోకుంటే రోడ్ ఎక్కడి నుంచి వేస్తారు? ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది, ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గిట్ట ఇదే చేసింది, ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గిట్ట అదే చేసింది. రోజు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఖచ్చితంగా రోడ్లు వేయాల్సిందే, వేయాలన్నా వద్దా? డెవలప్ కావాలంటే వేయాలి. అనవసరంగా ఈ దాన్ని పట్టుకొని ఏదో నేను ఇది చేసినా అది చేసినా అని అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఒకరిని బ్లేమ్ చేయడం మంచి పద్ధతి కాదంటని నేను హెచ్చరిస్తున్నా.